సేనాపతి, మన సమస్త సైన్యాన్ని ఒక భీషణ యుద్ధానికి సిద్ధంగా ఉండవలసిందిగా ఆదేశాలివ్వండి.
కంసుని వధకు ప్రతీకారంగా కంసుని మామగారైన మగధరాజు జరాసంధుడు అనేకాక్షౌహిణీ సేనలతో మధురపై దండయాత్ర సాగించాడు.
మాకు కేవలం మధుర సైన్యాన్ని నాశనం చేయడమే లక్ష్యం కాదు, సమూలంగా మధురవాసులను అంతం చెయ్యాలనుకుంటున్నాం, అంతం చేస్తాం.
ఈ సమాచారం మధురకు అందగానే అందరూ భయభ్రాంతులయ్యారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి కర్తవ్యాన్ని బోధపరిచాడు.
ఏ యోధుడు ముందుగా పరిణామాన్ని ఆలోచించి యుద్ధక్షేత్రంలోకి వెళతాడో అతడు ఎప్పటికీ విజయాన్ని సాధించలేడు. అందుకే క్షత్రియుడికి ఎప్పుడూ ఒకే ధర్మాన్ని నూరిపోస్తారు. ఎప్పుడైతే దేశ రక్షణ సమస్య ఉదయిస్తుందో అప్పుడు క్షత్రియుడు తన ప్రాణాన్ని తృణప్రాయంగా భావించి రణరంగంలోకి దిగాలని. పరిణామాలు ఏమైనా కావచ్చు. ఒకవేళ అతను మరణించినా అప్పుడు కూడా అతనికి ధర్మాన్ని పాటించిన గౌరవం ప్రాప్తిస్తుంది.
అప్పుడు శ్రీకృష్ణుని తాతగారైన మహారాజు శూరసేనుల నాయకత్వంలో తమ ప్రాణాలను త్యాగం చేసైనా మధురను రక్షించుకుంటామని సమస్త వీరులు శపథం చేశారు.
మేం కృష్ణుని మాటలతో ఏకీభవిస్తున్నాం. ఇది మన క్షత్రియ ధర్మానికే పరీక్షా సమయం. మనం ఈ పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కోవాలి. మేం వాగ్దానం చేస్తున్నాం, ఎప్పటి వరకు మా చేతుల్లో కరవాలం పట్టుకునే శక్తి ఉంటుందో అప్పటి వరకు మధురనగర సింహద్వారం చెంత నిలిచి ఈ రాజ్యాన్ని రక్షించుకుంటాం.
మేము సహకరిస్తాం మహారాజా.
తమరు అనుజ్ఞనిస్తే ఒక చిన్న విన్నపం మహారాజా.
అవశ్యం.
ఇంద్రప్రస్థంలో తమ పుత్రిక మన కుమార వసుదేవుల సహోదరి అయిన మహారాణి కుంతీదేవి గారు ఉన్నారు. పూర్తిగా నాకు విశ్వాసం ఉంది. కనుక మనం వారి సహకారాన్ని అర్థించామంటే ఈ క్లిష్ట పరిస్థితిలో వారు మనకు తప్పక సహాయం చేయగలరు.
అందుకు సేనాపతి అక్రూరుల వారిని ఇంద్రప్రస్థానికి పంపించారు.
సేనాపతి అక్రూరుల వారు,
ఆజ్ఞ మహారాజా.
తక్షణమే తమరు ఇంద్రప్రస్థానికి తరలి వెళ్ళండి. వీలైనంత త్వరగా వారి నిర్ణయాన్ని మాకు తెలియపరచండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
కౌరవ సామ్రాట్టులు మహారాజు ధృతరాష్ట్రుల వారికి జై! కౌరవ సామ్రాట్టులు మహారాజు ధృతరాష్ట్రుల వారికి జై!
మహారాజా, మధురా నరేషులు మహారాజా ఉగ్రసేనుల తరపున ఒక ప్రత్యేక సందేశం తీసుకుని వారి యొక్క తమ దర్శనార్థం వచ్చారు.
శకుని యొక్క దురాలోచన వల్ల అక్రూరుల వారికి ధృతరాష్ట్రుని దర్శనం వెంటనే లభించలేదు.
మహారాజులు అనుమతిస్తే వారిని కొలువులోనికి ప్రవేశపెడతాం. అవశ్యం.
క్షమించాలి మహారాజా, దూత సభలోకొచ్చే ముందు మనం ఒక విషయం గురించి ఆలోచించాలి. మధుర నుంచి ఈ ప్రకారంగా ఒక దూత అకస్మాత్తుగా ఇక్కడికి వచ్చాడంటే సాధారణ విషయం కాదు. అతని రాకలో ప్రయోజనం ఏమిటో? మహామంత్రి విదుర, తమ మహారాజుల వారికి ఈ విషయం విన్నవించలే. ఆ వచ్చిన వ్యక్తి ఎవరు? ఎవరు?
కాని భీష్మ పితామహులు ఈ విధంగా వచించారు.
క్షమించండి మహారాజా, ఈ విధంగా ప్రతి విషయంలోనూ కుమారశకుని మాటలకు తల ఊపుతూ తమ అనుచితాలు చేస్తున్నారు. అంతేకాక రాజసభలకంటూ కొన్ని మర్యాదలున్నాయి. ఒక రాజదూతను ఈ ప్రకారంగా తిరస్కరించడం న్యాయం కాదు. ఒకవేళ అతను శత్రుపక్షం వాడే కావచ్చు. అందుకే తమరికి తెలియజేస్తున్నాను, అక్రూరుల వారిని సగౌరవంగా తమరు ఆహ్వానించాలి.
ఆ ప్రకారమే చేద్దాం. వారిని మర్యాదపూర్వకంగా ఆహ్వానించండి.
ఆజ్ఞ మహారాజా.
కౌరవపతి ధృతరాష్ట్రుల వారికి, పరమ పూజ్య భీష్మ పితామహుల, మహామంత్రి మహాత్ములు విదురుల వారికి, ధనుర్ సామ్రాట్ గురు ద్రోణాచార్యులకు, మహాగురు కృపాచార్యులకు,
మరియు కౌరవ నరేంద్రులు, అన్యమంత్రులు, సేనానాయకులు ఇంకను సభాసదులకు విన్నవించదగినదేమిటంటే, తామందరూ మా స్వామి మధురా మహారాజు ఉగ్రసేనుల తరఫున అభివాదములు స్వీకరించాలి.
అక్రూరునికి ఈ సభ స్వాగతం పలుకుతున్నది. ఆసనాన్ని అలంకరించండి.
మహారాజా, ఈ అనుజ్ఞకు శతకోటి ధన్యవాదాలు. కానీ క్షమించండి మహారాజా, ఈ సమయాన నేను ఆసనాన్ని అలంకరించలేను.
ఎందుకు?
ఎందుకంటే మహారాజా, ప్రస్తుతం నేను తమ నుంచి కొంత మరి అర్చించడానికి వచ్చినవాడు తమ దాత యొక్క సమక్షాన ఆసనంపై కూర్చోలేడు.
మేము తమ వినమ్రతకు ప్రసన్నులమైనాం. చెప్పండి, తమరు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటో?
మహారాజా, విన్నవించానుగా అర్థించడానికి వచ్చానని.
ఏమర్థించడానికి?
సహాయం. మా మహారాజు ఉగ్రసేనులు నన్ను సహాయం అర్థించడానికి తమ దగ్గరకు పంపించారు.
ఎటువంటి సహాయం?
సైనిక సహాయం.
సైనిక సహాయం? మాకేం అర్థం కావటం లేదు.
మహారాజా, ప్రస్తుతం మధుర రాజ్యానికి ఒక ఆపద ముంచుకొచ్చింది. మగధ నరేంద్రుడు జరాసంధుడు విస్తారసేనను సమీకరించుకుని మధురపై దండయాత్ర చేసి మధురను నాశనం చేయాలనుకుంటున్నాడు. అతడు ప్రతిజ్ఞ చేశాడట, ఆ మధురలో పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు ఏ ప్రాణైనా ఇక జీవించి ఉండరాదని. ఈ పైశాచిక నరసంహారం నుంచి మధురలోని అమాయక ప్రజానీకాన్ని రక్షించడానికి మా దగ్గరున్న సైన్యం చాలదు. అందుకని మా మహారాజు ఉగ్రసేనుల వారు నన్ను తమ చెంతకు ఒక విన్నపంతో పంపించారు. ఈ ధర్మయుద్ధంలో తమరు మాకు సహాయం చేయాలి. ఎందుకంటే పొరుగు రాజ్యం నిస్సహాయ స్థితిలో ఉంటే రక్షించడం పరమధర్మం అవుతుంది. అదేనుగాక మహారాజా, రాజనీతి దృష్టితో చూసినా కూడా జరాసంధుని ఓడించే విషయంలో మాకు సహాయం చేయడం తమకు అత్యంత ఆవశ్యకం. ఎందుకంటే ఆ జరాసంధుడు మధురను ఆక్రమించుకుంటే రాజ్య సరిహద్దు భూమి తమ రాజ్య సరిహద్దు సమీపిస్తుంది.
అంటే దాని యొక్క అర్థం ఒక విశాలమైన శక్తి తమ శిరస్సుపై ఉన్నట్టే. అందువలన ఏ సమయంలోనైనా కూడా ఆపదలో పడచ్చు. అందుకనే రాజనీతి చెప్పే శక్తివంతుడైన శత్రువును తన రాజ్యాల నుంచి చా ఉంచాలని. మహారాజా, నాకు నమ్మకం ఉంది. తమ పరమ మేధావులైన మంత్రివర్గ పరమ తేజస్వ శూర ఈ సభలో ఆశ వారందరూ నా వాక్కులను అనుకుంటున్నాను.
పరిస్థితి యొక్క కూడా అర్థం చేసుకున్నాం. ఈ విషయంలో ముందుగా మేము భీష్ముల వారి అభిప్రాయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాం.
తమరు వచించిన విధంగానే పరిస్థితి తీవ్రంగానే ఉన్నది. మన పొరుగు రాజ్యము ఆపదలో ఉన్నది. ఇటువంటి మహారాజు సహాయమైతే దాని పరిశీలించవలసిందే.
భీష్ముల వారు నిజమే వచించారు, తప్పక విచారించవలసిందే. ఇంత బలమైంది కనుక దీన్ని పరిశీలించిన తరువాతే ఇవ్వాలి. ఆలోచించకుండా మనం తొందరపడి నిర్ణయం తీసుకోరాదు. సేన అక్రూరుల వారు మనకి ధర్మాన్ని ప్రయత్నించారు. పొరుగు రాజ్యం పట్ల ధర్మం మనం ఇంకొకటి కూడా పరిశీలించాలి, మనకున్న ధర్మాల గురించి, అంటే ఆత్మరక్షణ ధర్మం. శాస్త్రం ఏమిటంటే మానవుని యొక్క మొదటి ధర్మం ఆత్మరక్షణ. మనం ఇంకొకటి కూడా పరిశీలించాలి, అతడు మనకు ఏ అపకారం చేయలేదు. అంతటి మహాశక్తివంతుడైన జరాసంధుడితో మనకే విరోధం లేకుండా ఎవరి కోసమో శత్రుత్వం అన్యాయమా కాదా అని.
మహారాజా, రాజనీతి ఇది కూడా చెబుతున్నది. మహాశక్తివంతులతో మిత్రత్వం కావాలి, మిత్రత్వం అదే మన శక్తిని పెంచుతుంది. తమకు నేను విన్నవించుకునేది ఏమిటంటే మహారాజా, ఇటువంటి విషయాలు ఆలోచించకుండా తొందరపడకూడదు అని పితామహులు చెప్పినట్టు ఈ విషయాన్ని తప్పక పరిశీలించాలి. ప్రతి అడుగు తమరు లెక్క ప్రకారం. అందుకోసం తమ సమయం కావాలి, సమయమా?
కుమార శకుని అయినదే. ఈ విషయం గురించి బాగా పరిశీలించి ఆలోచించవలసి ఉంది. అంతవరకు సేనాపతి అక్రూరుల వారికి రాజమందిరపు గృహంలో విశ్రాంతి జరిగేలా చూడండి.
ఎందుకు మహారాజా, రాజాలోనే విశ్రాంతి తీసుకోవచ్చుగా. ఇప్పుడు వచ్చారు కదా, మహారాజా కలవవచ్చు, అది పుత్రులను కూడా కలవచ్చు.
అవశ్యం. అక్రూరుల వారు వారు రాజమందిరంలోనే విశ్రమి కుంతీదేవి పాండుకుమారులను కూడా మీలో తమ గూర్చి ఆలోచించి మళ్ళీ కలుస్తాం.
మహారాజా, నాదొక విన్నపం మహారాజా. తమరు ఉచితమనుకుంటే దయచేసి ఎంత త్వరగా వీలైతే త్వరగా ఈ విషయాన్ని నిర్ణయించండి. శత్రువు మధురకు ఎంతో కేవలం నాలుగైదు దినాల్లో ముట్టడించే అవకాశం ఉంది.
మాకు పరిస్థితి పూర్ణమైనది. తమరు అనవసరంగా నిరీక్షించవలసిన అవ
తమకు మేము కృతజ్ఞులు మహారాజా.